ఇది అమ్మ రెసిపీ. చిన్నప్పుడు ఎప్పుడు ఎగ్ కర్రీ చేయమన్నా నాకు ఇలానే చేసి పెట్టేది. అసలు ఎన్నిసార్లు చేసి పెట్టినా వద్దనకుండా తింటా, అంత బాగా చేస్తుంది ఈ ఎగ్ కర్రీ అమ్మ. చాలా రోజుల తర్వాత అమ్మ వచ్చింది. అయితే సేమ్ అదే రెసిపీ నేను చేశాను.
చిన్న
చిన్నప్పుడు అమ్మ నాకు చేసి పెడుతుండే ఈ కర్రీ. ఇప్పుడు నేను అమ్మ కోసం ప్రిపేర్ చేస్తుంటే ఆ హ్యాపీయే వేరే ఉంది.
I
అయ్యో, ఇంతకీ కర్రీ ఎలా చేయాలో చెప్పడమే మర్చిపోయాను కదా.
కడాయి
పెట్టి ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కూడా వేసుకోవాలి. ఆనియన్స్ మగ్గినాక ఉప్పు కారం కూడా వేసుకోవాలి. ఒక ఫైవ్ సిక్స్ ఎగ్స్ ని తీసుకొని ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. ఎగ్స్ అన్ని సగానికి కట్ చేసుకొని వేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత కొత్తిమీర వేసేసుకుంటే వేడి వేడిగా ఎగ్ కర్రీ రెడీ. ఇంతలా ప్రిపేర్ చేసి తీసుకెళ్లి అమ్మకి ఇస్తే అమ్మేమో నాకే తిరిగి తినిపించింది. అమ్మ చేతి ముద్ద తినక మరి చాలా డేస్ అవుతుంది, తినకుండా ఉంటానా?
కర్రీ.
సూపర్ ఉంది బిగ్.